హాయ్ అండి, పిల్లలకి ఎంతో ఇష్టకరమైన chicken fried rice బయట కొన్న ఫ్లేవర్లో ఈరోజు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన సామాన్లు, తయారు చేసే విధానం ఎలాగో చెప్తాను మరి రండి. ముందుగా 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు, ఒక క్యాప్సికమ్ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఒక నెయ్యి ప్యాకెట్ వచ్చి 10 రూపాయలు తెచ్చి సరిపోద్దండి. Chicken masala powder, tasting salt, కొత్తిమీర, ఒక నిమ్మకాయ, అర కేజీ బాస్మతి rice, బఠానీ, గుడ్లు, పెరుగు, కారం, ఉప్పు, పసుపు, ఇంకా లాస్ట్ ఫైనల్ టచ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ప్రిపేర్ చేసే విధానం, మనం rice ముందుగా తీసుకొని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులోకి మనకు టేస్ట్కి తగ్గంత ఉప్పు, అంటే ఒక 3 స్పూన్లు అయితే కరెక్ట్గా సరిపోద్దండి. అందులో మళ్ళీ నెయ్యి ఎందుకు వచ్చేసి అంటే rice మనకి విడివిడిగా వస్తుంది బాస్మతి rice అన్నది, అందుకే నెయ్యి వేసుకోవాలి. ఇది పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి అయితే ఇందులోకి సరిపోతాయండి, ఎందుకంటే మనం ముందుగా 3 తీసుకున్నాం కనుక. ఈ టేస్టింగ్ సాల్ట్ బయట పౌడర్ చేసి ఇస్తారండి, కానీ మనం డైరెక్ట్గా వేసేసుకుందాం. ఈ బఠానీ వచ్చేసి గ్రీన్ కలర్ పోయేటట్టుగా కడుక్కొని, ఈ చూసారు కదా, ఈ కలర్ పోయినాక మనం ముందుగా పెట్టుకున్న rice ఉంది కదండి, ఆ rice లో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ rice అండ్ ఈ బఠానీలు కాసేపు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం ముందుగా చికెన్ని ఇలా చిన్న పీసుల కింద బోన్లెస్ చికెన్ తీసుకొని అందులోకి ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ అయితే సరిపోద్దండి, ఎక్కువైతే వేయొద్దు, ఎందుకంటే మనం rice లో కూడా వేసుకున్నాం కనుక. ఇప్పుడు చిటికెడు పసుపు, chicken masala powder half packet చాలండి. ఇంకా కొంచెం పెరుగు కొంచెం వేయండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే కొంచెం చికెన్ కనుక. ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు అయితే సరిపోద్ది. ఒక నిమ్మకాయ అంటే ఒక హాఫ్ పార్ట్ చాలండి, ఫుల్గా అయితే వేయొద్దు. ఒక హాఫ్ పార్ట్ నిమ్మకాయ వేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. rice చూసారు కదా, ఈ పరంగా ఉడికినాక rice ని కూడా వాష్ చేసుకొని ఒక పక్క పెట్టేద్దాం. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకొని, మీరు ఆయిల్ అయితే ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ ఆయిల్ వేస్తేనే బాగుంటుందండి. ఆయిల్ వేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చికెన్ ఉంది కదండి, అది ఒక్కొక్కటి పరంగా విడివిడిగా వేసుకోవాలండి, కలిపి అయితే వేయొద్దు, మసాలా అన్నది మళ్ళీ దానికి పట్టదు. ఇలా వేసుకొని ఒక సైడ్ వేగినాక ఒకటి ఒకటి పరంగా దాన్ని తిరిగేసుకోవాలి. ఈ బాగా ఎక్కువ మార్చేయడం గట్టా చేయొద్దు, లైట్ రెడ్ షేడ్ వచ్చేటట్టుగా వేగితే చాలు. చూసారు కదా, ఈ షేడ్లో వేగితే చాలు. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని మనం పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ మరిగినాక మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఆ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ ముక్కలు ఇవన్నీ కలిపి వేసేసుకోవాలి. అన్నీ కలిపేసుకోవాలండి, ఒకటి ఒకటి పరంగా అయితే అవసరం లేదు. అన్నీ కలిపేసుకొని మగ్గనివ్వాలి, వేగడం కాదండి, కొంచెం లైట్గా ఉప్పు జల్లుకొని మూత పెట్టేసుకొని మగ్గించేసుకోండి. దీన్ని అయితే కనుక వేగితే కనుక కాయగూరలో ఉన్న ఫ్లేవర్ పోయి మన fried rice టేస్ట్ అయితే రాదండి. అందుకనేసి ఇది చూసారు కదా, మనం ముందుగా ఉడకబెట్టుకున్న rice ఇది ఇలాగ కరెక్ట్గా అయింది. దీన్ని కాసేపు చల్లార్చేసుకుందాం. చల్లార్చుకున్నాకే ఫ్రైడ్ రైస్లో కలుపుకోలేండి, లేదంటే rice ముక్కలు అయిపోతుంది. చూసారు కదా, మన ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. మీకు మగ్గే అని తెలియాలంటే క్యాప్సికమ్ని ఒక నల నొక్కి చూస్తే కనుక మనకు తెలిసిపోద్ది మగ్గిపోయాయనేసి అని. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, నేనైతే కరెక్ట్గా 4 గుడ్లు వేస్తున్నాను అర కేజీ రైస్కి. 4 గుడ్లు వేసుకొని ఫస్టే బాగా కలిపేసుకోవాలండి. కూరగాయలకి అన్నీ పట్టే విధంగానే బాగా కలిపేసుకొని అప్పుడు స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఇలాగా అవనివ్వాలి. అవినాక అప్పుడు విడివిడిగా చేసుకోవాలి. మీరు అలా కలుపుతుండి పౌడర్లు అయితే చేసేవద్దు, ఇలా చిన్న ముక్కల కింద వచ్చేటట్టుగా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసి పెట్టుకున్న చికెన్ మసాలా పౌడర్ ఉంది కదండి, అది ఫుల్ ప్యాకెట్ అయితే వేసేసుకోండి. ఫుల్ ప్యాకెట్ అంటే 5 రూపాయల ప్యాకెట్ అయితే కరెక్ట్గా మీకు సరిపోతుంది. ఉప్పు హాఫ్ స్పూన్ అయితే చాలండి, ఎక్కువైతే వేయొద్దు, ఎందుకంటే మనం అన్నట్లు కరెక్ట్గా ఉప్పు అది వేసుకున్నాం కనుక. ఈ ఉప్పు వేసుకున్నాక కాసేపు బాగా కలిపేసుకొని అన్నట్లని మనం ముందుగా వేపి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో ఆ చికెన్ కూడా అందులో వేసుకొని దాన్ని కూడా బాగా కలిపేసుకోవాలన్న. ఇవన్నీ కలిసినాక మనం ముందుగా చల్లారపెట్టిన బాస్మతి rice ఉంది కదండి, ఆ రైస్ని తీసుకొచ్చి ఇందులోకి వేసుకోవాలి. దీన్ని వేసుకున్నాక మీరు గరిటిచ్చి కట్ట కలిపేయద్దు, కలిపితే కనుక rice అన్నది ముక్కలైపోయి టేస్ట్ అన్నది బాగోదు. క్లాత్ పెట్టుకొని జాయిగా కుదుపుకొని కలుపుకోవాలన్న. ఇంకా వచ్చేసి ఇందులోని బయట ఇది అమ్ముతారు కదండి వెనిగర్, అది వేసుకుంటారు. యాక్చువల్లీ నేను పిల్లలకి పెడుతున్నాను కనుక వెనిగర్ అవాయిడ్ చేసి నిమ్మకాయ ఒక చిన్న బద్ద నిమ్మకాయ పిండేసి బాగా కలిపేసుకున్నాను. నిమ్మకాయ బెటర్ అండి వెనిగర్ బదులు పిల్లలకి. దాన్ని కలిపేసుకొని ఇలాగా కొత్తిమీర లాస్ట్ టచ్ కొత్తిమీర ఎలా పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని వేడివేడిగా పిల్లలకు కానీ పెద్దలకు కానీ సర్వ్ చేసామంటే ఇది ఖచ్చితంగా ఏ హోటల్ అనేసి అని కన్ఫామ్గా అడుగుతారండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.